చూడండి చూడండి సిద్ధలింగ. సో పొద్దున్నే ఎంతసేపు వచ్చి వచ్చేదా?
ఏడు గంటలు లేంటారంట.
ఏడు గంటల నుంచి కడతాను. ఏ సిద్ధా పెద్ద పెద్ద ఎన్నెలు వద్దులే సిద్ధ ఏమిటి కురికే.
కుక్క
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా చెయ్యి ఇట్లా హాయ్ చెప్పురా.
మా పిడియా మాత్రం అంత
ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడు, హాయ్. అందరూ బాగున్నారా అన్న?
అందరు బాగున్నారు.
అంత సప్పులో వసంతకాయలు ఉన్నాయన్నమాట. వీటిని ఇట్లే కూడా తింటారు కొంతమంది. నేత అయితే ఇంకా తినేక బాగుంటుంది. ఇట్లే తింటారు కదా సిద్ధ వీడియోలో. ఏమో చాలా సిగ్గుపడతాడు.
ఏం సిద్ధం లేదా పట్టుకుంటావా?
మరి చూడప్ప ఇక్కడ.
గొప్ప
Hi friends, welcome back to our channel. Friends, మా ఫ్రెండ్ సిద్ధలింగ అని సో ఇక్కడ మొక్కజొన్న పంట పెట్టినాడు, చూద్దాం రండి. సిద్ధలింగ ఏది పెద్ద? సిద్ధలింగ ఏడే యాడు సిద్ధా? యాడు సిద్ధా ఇక్కడనే కనుపుడు. నీ వాయిస్ తప్ప నువ్వు కనపడతాను లేదా? పో సిద్ధలింగ, నీ వాయిస్ తప్ప నువ్వు కనపడతానులే. ఇట్లా రాలే. చూడండి చేనుల్లో మొక్కజొన్న పంట ఇది. సో కలుద్దామని వచ్చిన సిద్ధలింగానికి, సిద్ధలింగ చూస్తే ఏడో చేనుల్లో దొరుకున్నాడు. ఏడు సిద్ధా? ఏడు సిద్ధా? ఇగో పోయిడున్నాడు సిద్ధలింగ. ఏ తేమ ఉంది కదా సిద్ధా,
పాలన కిట్టమా పాలన కిట్టమా పాలన కిట్టమా
ఇక్కడ కడతాడవా?
ఇంత ఫారెన్ అయితే పొద్దున్నే ఏడు గంటలకు వచ్చినాడు.
పదిహేను గంటలు వేసినాడు.
ఏడు గంటలు ఎక్కే తేమ ఉంది, బాగుంది. ఏళ్ళు కడతాడు ఊరికే నువ్వు.
జామ్ కట్టాలి పొలానికే.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయ్యప్ప సిద్ధలింగ అని చూడు సిద్ధ ఇక్కడ, ఇగో ఇక్కడ చూడు ఈ వీడియో
ఎవరా యా ఇడ కొలాగా
చూడు ఒకసారి.
అయితే
చూడండి రైతుల కష్టాలు చూడండి. చూడండి సిద్ధలింగ. సో పొద్దున్నే ఎంతసేపు వచ్చి వచ్చేదా?
ఏడు గంటలు
ఏడు గంటల నుంచి కడతానవా నీళ్ళు?
ఏడు గంటల నుంచి
ఏడు ఏడు గంటలు ఇంకా
ఇప్పుడు అలసంతగా కానీ ఎదురు పీకు జనం అలసంతగా ఎలా కానీ రోగం పోయింది పోయేస్తాను రోగమా
ఏమే వస్తుంది కదా. అదే డబ్బులు ఇద్దామని వచ్చేసిద్దా, నువ్వు ఇంత పనిలో ఉండవు. బాగానే వచ్చినా ఎన్నిలో వచ్చిందా?
పీకో పీకో
చూడండి ఫ్రెండ్స్, మొక్కజొన్న
పీకో
ఇది మొక్కజొన్న పంట అనమాట. ఈ వర్షాకాలంలో సో కాల్చుకొని తింటే మాత్రము సూపర్గా ఉంటాయి. చూడండి మా సిద్ధలింగ్ అయితే ఈరోజు పొలం పని చేస్తున్నాడు ఇక్కడ. అంటే ఈ రోజనే కాదు, ఎప్పుడూ చేస్తూనే ఉంటాడు అనమాట.
నేను ఆనుకున్న కాలువలో నీళ్ళు వచ్చారు, కాలువలో నీళ్ళు వచ్చారు. ఇంకా బోర్ లేంటారంట
ఏ సిద్ధా ఏమి
ల్యాండ్ అయింది చాలా
ఇవే ఇవే సిద్ధ ఆడ ఉంది అంటే ఇవే కలందరు కలిపికేసినారా?
నేను
లే
ఉన్న బగార్లకు రెండు చెట్ల ఎట్లా నేను తెచ్చేస్తే
చూడండి సార్ ఫ్రెండ్స్, చూడండి పెద్ద పెద్ద ఎన్నెలు
పీకనంట
వద్దులే సిద్ధ ఏమిటి కురికే.
పీక
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా ఎంత బాగా వచ్చినాయి మొక్కజొన్నలు. సో ఈ ఈ చలికాలంలో తినడానికి మాత్రం సూపర్గా ఉంటాయి.
ఇదే పడుతున్నామా ఇదే పడుతున్నామా
వీడియో లేదే. సో సరదాగా అట్లా వచ్చిన, సో మా ఫ్రెండ్ సిద్ధలింగ కనపడితే కొంచెం పని ఉండే, సో అట్లానే వీడియో చేద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తాను.
కరుమ సార్ కరుమ
పడతాను సిద్ధ. తిన్నా లేదా?
ఇంకా లేదా
ఎలా
ఇదంతా బారిచేస్తా ఇంకా బారిచేస్తా
నువ్వు వస్తావు పోపు ఇంకా యూట్యూబ్లో సిద్ధా?
ఇదే
ఇగో ఇంక నుంచి నువ్వు వస్తావు ఇంకా యూట్యూబ్కి. తాగని లేవేనా ఉప్పు నీళ్ళ?
తాగిన తాగ బాగుంది బాగా
ఏం ఊరికి అట్లా నానుతాను అంతే, నువ్వు ఫుల్ కడతాను లేదు ఆడ.
ఏనా
యాడ ఇడుస్తాను ఫుల్ ఆడా?
అగా ఇవన్నీ ఏమైనా నీళ్ళు నన్ను ఆనుకోండి కాలువ ఏమంటే
ఫ్రెండ్స్, మొక్కజొన్న సొప్ప, ఇది మొక్కజొన్నది ఏదైతే ఉందో ఇది దీంట్లో నేతవి తింటే సూపర్గా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేసినారా? ఇప్పుడు చూపిస్తాను చూడండి ఒకటి. సో చాలా నేతగా ఉండాలన్నమాట. సో ఇలాంటివి అనమాట, ఎక్కువ బలిచి ఉండకూడదు, బలిచకూడదు అనమాట ఇలాంటివి. సో ఇలాంటివి తింటే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేసినారా? ఈసారి ఎప్పుడైనా మొక్కజొన్న తోటలోకి కనుక ఎక్కడైనా వెళ్తే ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. కొబ్బరి తిన్నట్టు ఉంటుంది మొక్కజొన్న తోటలో. ఫుల్ చాలా నేతగా ఉండాల, మొత్తం అదే కొరుక్కొని తింటే చాలా బాగుంటుంది. నేను చాలా సార్లు తిన్నా, ఇప్పుడు కూడా ఒకసారి తింటాను ఫ్రెండ్స్.
పరిస్థితి పక్కన పరిస్థితి
సూపర్ మ్యాచ్. ఇంకా కాల్చుకొని
ఇంకా నెల పడరా నెల పోతా
పచ్చికారం పెట్టుకొని తింటే మాత్రము
వచ్చేస్తాను చేస్తాను.
సూపర్గా ఉంటాయి.
నా కొడుకు
మేమైతే చిన్నప్పుడు మొక్కజొన్నలకి పోయి ఒక తోటలోకి పోయేసి పీక్కొనేసి ఎక్కడైనా కాల్చుకొని తింటే అసలు వేరే లెవెల్లో, చాలా అంటే చాలా బాగుంటుండే. సో ఆ రోజులన్నీ వెళ్ళిపోయా. ఇప్పుడు ఎవరు అంతా అట్లా చేయరు, తక్కువ. సో ఇప్పుడు టౌన్లోనే అంతా కూడా అమ్ముతా అంటారు అనమాట, కాల్చేటివి అమ్ముతా అంటారు.
బాగా
మేము చిన్నప్పుడు అయితే కాల్చుకొని చాలా తిన్నాము. అసలు ఆ ఫీలు అది చాలా బాగుంటుండే.
ఆరు కొట్టు పెట్టినారు
ఆ రోజులన్నీ వెళ్ళిపోయా.
రెండు పీకే
ఎన్ని రోజులు అవుతుంది పంట పెట్టిది?
అవుతుంది, అరవై దినాలు అవుతుంది. ఇరవై దినాలు ఇరవై దినాలు అయిపోతుంది.
అరవై రోజులే. ఎన్ని రోజులకి వస్తుంది పంట ఇది? ఎన్ని రోజులకి వస్తుంది
నూరు దినాలు నూరు దినాలు రెండు నెలలు
అంటే మూడు నెలలకి. నూరు రోజులు అంటే అదే మూడు నెలలే, ఇంకా ఇచ్చు తక్కువ, పది రోజులు ఎక్కువ తక్కువ.
మూడు నెలలు మూడు నెలలు అయిపోయింది. మూడు నెలలు అవుతుంది, రెండు నెలలు అవుతుంది, రెండు నెలలు అవుతుంది.
మూడు నెలలు అవుతుందా? ఇక్కడ చూడ చూడు, ఇక్కడ నువ్వు వీడియో కట్లా
యాడెత్తి ఈడ తినగా యాడి పెడతావు మీరు కానీ తీసుకుంటారు తప్ప క్యారీ యాడ దుక్కులే మా పిల్లలు నమస్కారం.
ఇక్కడ రా అన్నారా ఇక్కడ దగ్గర
మా పిల్లలకు మాత్రం వద్దు.
చూడండి, వీడియో అంటే అలా పారిపోతారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడు అట్లా వాళ్ళ ఊరికి ఇట్లా అనరా, ఊరికే చెయ్యి ఇట్లా అనిసిద్దా,
యాడ దుక్కు వద్దు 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 మా పిల్లలు మాత్రం వద్దు.
చెయ్యి ఇట్లా హాయ్ చెప్పురా. ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడు, హాయ్ అన్న, అంతా బాగున్నారా అని చెప్పి హాయ్ చెప్పు. అందరూ బాగున్నారా అన్న?
అందరూ బాగున్నారు.
అంతేలే. మళ్ళీ ఇంకా ఇంకెన్ని రోజులు ఇది?
ఇంకా నెల అవుతుంది, నెల అవుతుంది, నెల అవుతుంది, నెల రోజుకి
నెల రోజులకి అయిపోతుందా? పొద్దున్న ఏడు గంటల నుంచి కష్టపడుతున్నావు.
ఏమన్నా సమస్య
వస్తుందా సిద్ధ? ఒక రెండు లక్షలు వస్తుంది సిద్ధ?
యాడుతున్నా
రాదు కదా,
పరిందా పరిందా పక్క
పోతా ఉన్నా ఇంకా.
చాలా మాకు చాలా ముందుకోకూడదు, చాముందిరా, చాముంది.
అంతే బాగా పండించిన సీత.
సరిపోతుంది కదా, పైన సరిపోతుంది. చూపిస్తాను చన్న పరిచింది నేత కదా.
వద్దులే పీ, ఇప్పుడు వద్దులే, ఎప్పుడన్నా తీసుకోదాం, మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడన్నా తీసుకుంటా.
అంతే
ఇంకా కొంచెం ఇది కావాలి నేతేమో అంతే కదా.
నేత అట్లా
ఇంకా ఎంతసేపు పెడతావా? ఇంకా ఎంతసేపు
అయితే ఆ పక్కన అట్లా ఇస్తాను, ఇలా ఆ పక్క బాబు.
కాదు, మా ఏమన్నా చెప్పు మాకు, మా మా వాళ్ళకి, మా సబ్స్క్రైబర్లకి నీకు చూస్తూ ఉంటారు కదా,
ఏమే ఏ నాకు వచ్చేది అంటే నాకు వచ్చేది అంటే నీతో ఎంత మాట్లాడుతుంది వచ్చేది నాకు వచ్చేది దాంట్లో ఇచ్చి ఎవడు చేస్తావు?
ఎలా వాళ్ళు మాట్లాడాలా? నీకు డబ్బులు పోలేదు ఈరోజు, ఎక్కడ పోవాలనుకోండి కదా వీడియో తీసికే పోలే.
ల్యాండ్ అయితే కాలంలో పోయకాలంట, ఈ కాలంలో పోయకాలం నీళ్ళుగా
ఇవంతా ఒకరోజు నువ్వు ఎవరితో పెట్టుకొని పీకే కూలోళ్ళు పెట్టుకొని పీకేసుకోవాలి.
నువ్వు బ్యాళ్ళ మనిషి పెట్టుకుంటే
ఇవన్నీ ఆలు పీకేస్తా, ఇవన్నీ చూడు, ఇది అలసంద ఇది.
పోతుండే నాలుగు మూడు నెలలు రాలేదా?
ఏ వస్తా నాకు చూడు, అట్లా ఇవి చూడే అలసందలు ఇద్దో, ఇంకా నేతవు కదా
రోజు కుక్క పరటే యా తగ్గ నా కొడుకు చూపు పక్క సుల్పు నా కొడుకు సుల్పలే పక్క
చూడే. చూడండి ఫ్రెండ్స్, అల్ అలసందకాయలు సిద్ధు వాళ్ళ జొన్న సప్పులో అలసందకాయలు ఉన్నాయన్నమాట. వీటిని ఇట్లే కూడా తింటారు కొంతమంది, నేత అయితే ఇంకా తినేక బాగుంటుంది. ఇట్లే తింటారు కదా సిద్ధ?
యా నెల పోరా
నీళ్ళు బుల్ల కొడతాను సిద్ధ మీ దాంట్లో?
ఇంకా ఇట్లు కథ కొడుతుంది, పోతుంది కొడుతుంది, ఇట్లు కథ కొడుతుంది, రెండు మోటార్ కొట్టాను, ఇట్లు కథ కొడుతుంది, ఇప్పుడు కట్టిన కూడా ఇది వస్తుంది నీళ్ళు తక్కువ నీళ్ళు అందుకని.
అవునులే సిద్ధుకి వెళ్ళి డబ్బులు ఎలా అందుకు వచ్చినా, వచ్చినప్పుడు అట్లా వీడియో కవర్ చేద్దామని కవర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సిద్ధులింగ కష్టజీవి raithu bidda కలిసిదా, మంచి raithu పని బాగా చేస్తాడేమంటే సిద్ధులింగ. అంటే మొహం మొహం చూపించాక మాత్రం మొహమాటం పడుతున్నాడు వీడియోలో, ఏమో చాలా సిగ్గుపడతాడు.
ఏం సిగ్గం లేదా పట్టుకుంటావా గొప్ప
మరి చూడప్ప ఇక్కడ మాట్లాడప్ప ఏమన్నా.
ఏం మాట్లాడుకోలే
అయిపోయినా కట్టింది అయిపోయినా?
అంతేనా? నీళ్ళు
నీళ్ళు తాగలా? ఇది పారిపో వెళ్ళిపోతా తెగిపోతా.
ఆడలే ఉపయోగం బాగా ఇంకోటి పెట్టానా ఇలా పక్క ఇంకొకటి
సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye bye.